చూపిస్తే చాలు.
నాగరాజపురానికి నేరుగా వెళ్ళాలి.
వస్తాను.
మంచిది బాబు. మంచిది సార్.
రాజా, ఎలా ఉందిరా మన దెబ్బ? అవును, సూట్ కేసు ఎక్కడరా?
ఏవే రాణి, నీకోసం ఎంతసేపటి నుంచి కాచు కూర్చున్నాను తెలుసా? ఎక్కడికి వెళ్ళావు ఇంతవరకు? ఎలా పడితే అలా తిరగొద్దని నీకు చెప్పారా? నిన్నే నిన్న నేను రావడం కాస్త ఆలస్యమైతే ఎడ్ల బండి కింద పడి నలిగిపోయేదానివి. అయినా ఈ రోజు భయం లేకుండా తిరిగి వచ్చావన్నమాట. నిన్ను కంటికి రెప్పలా కాపాడి వేళకి తిండి పెట్టి నెత్తినెక్కించుకున్నానేగా నేను నీకు తేలికైపోయాను. ఇదిగో ఇదిగో చూడు, ఈ రోజు నుంచి నేను నీతో మాట్లాడపా. ఇలాగే నన్ను ప్రతిసారి మచ్చిక చేసుకుంటున్నావు. ఇక క్షమాపణలు ఆపి ఆ గుడ్లు తిని పాలు తాగు. అలా ఊరు తిరిగొద్దాం.
ఏమిట్రా గాలిపటం ఎగరటం లేదు?
వదిలితే నువ్వే గాలిలోకి వెళ్తావు, నోరు మూసుకోరా.
తిక్కుమాలిని గాలిపటం ఎగరటం లేదు, కూర్చోండిరా.
మీరంతా ఎవరు? ఎందుకు విచారంగా కూర్చున్నారు?
ఈ దిక్కుమాలిని గాలిపటం ఏం చేసినా ఎగరటం లేదు.
ఏదో ఒకటి చేసి మీ గాలిపటం పైకి ఎగిరేయాలి, అంతేగా? అయితే ఇలా ఇవ్వండి. నిత్యావసర వస్తువుల ధరలు ఇప్పుడు ఎలా ఎగురుతుందో చూడండి. చూడండి, నిత్యావసర వస్తువుల ధరలు అని రాస్తే చాలు, గాల్లోకి రివ్వున ఎగిరిపోయింది.
అవును అవును, చాలా బాగుంది, చాలా బాగుంది. ఎంతకే మీరెవరు?
నేను ఈ ఊరికి వచ్చిన కొత్త మాస్టర్ని. అవును, ఈ ఊరి పాత మాస్టర్ ఎవరు?
నేనే.
మాస్టర్ అయి ఉండి పిల్లలతో గాలిపటాలు ఎగరేస్తున్నారా?
అవునయ్యా, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అందుకని వీళ్ళందరి చేత ఆట ఆడించి మహాభాగ్యాన్ని ప్రసాదిస్తున్నానన్నమాట.
ఇంతకీ బడెక్కడా?
బడా ఊళ్ళోకి రండి, చూపిస్తాను. ఒరే బండ బుట్ట ఎత్తుకోండి రా మాస్టర్ సామాన్లు. రండి
ఈ పెట్టి నువ్వు తీసుకోరా.
రండి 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 రండి.
ఇదిడిది కనపడడం లేదటి, రేజెగడు వచ్చింది అంటే అప్పుడు ఆరైపోయి ఉంటది. ఈ సంగతి మా ఆవిడకి చచ్చినా తెలియకూడదు.
మావా,
వచ్చేస్తుంది మా ఆవిడ. ట్రైన్ రోడ్డు మీద నడిచింది, డ్రైవర్ చచ్చిపోయాడు.
అదేమిటి మావా పేపర్ తల్లకిందులుగా పెట్టుకొని చదువుతున్నా?
అదే అది ఇప్పుడు పేపర్ ప్రతి వాడు మామూలు చదువుతారు కదా, తిప్పి చదివితే ఎలా ఉంటుందా అని చెప్పి ట్రై చేస్తున్నా.
అది సరే గాని మన పక్కింటి గోపి చెప్పాడు, నిన్న రాత్రి వస్తున్న లారీకి ఎదురుగా వెళ్ళావంట.
మనకి ధైర్యం ఎక్కువలే. అసలు ఏం జరిగిందంటే, రాత్రి ఇలా పెడుతున్నా, నా ఎదురుకుంటే రెండు లైట్లు ఇలా వస్తున్నాయి. ఆ రెండు లైట్లు రెండు స్కూటర్లు కదా, సెంటర్ నుంచి వెళ్ళిపోదాం అనుకున్నా. సడన్ సౌండ్, తీరా చూస్తే అది లారీ. డ్రైవర్ బ్రేక్ వేసాడు కనుక సరిపోయింది, లేకపోతే నీ మంగళసూత్రం పుట్టింటికి వెళ్ళాల్సిందే.
అది సరే గాని భోజనానికి రా.
వెళ్ళిపోయింది అమ్మయ్యా, గండం గట్టెక్కింది.
సైలెన్స్. ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. Very good. ఇలా ముందుకొచ్చి టకా టకా అని సమాధానం చెప్పాలి. నువ్వు చెప్పు, జనకుడు విల్లు విరిచింది ఎవరు?
నేను కాదు సార్.
కూర్చో. నెక్స్ట్.
సార్, మొన్న చెట్టు కొమ్మ విరిచింది వీడే సార్. వీళ్ళు కూడా వీడే విరిచింటాడు సార్. వీడిని వదలొద్దు సార్.
ఏమిటయా ఏమిటి?
రండి రండి. మీ శిష్యులు జనకుడి విల్లు విరిచింది ఎవరంటే నే కాదంటే నే కాదంటున్నారు.
వీళ్ళంతా చాలా బుద్ధిమంతులు, అలాంటి వెధవ పనులు ఏం చేయరు. విరవడంలో వీరసింగాడు ఎక్స్పర్ట్. నా బెత్తం విడిచింది కూడా వాడే. దొంగ వెధవ, ఆ విల్లు కూడా వాడే విడుచుంటాడు. ఉండు, నేను వెళ్ళి నెమ్మదిగా కనుక్కొస్తాను.
చాలు చాలు ఊరుకోండి. జనకుడి విల్లు విరిచింది శ్రీరాముడు.
సార్ సార్ బంతి ఇవ్వండి సార్, బంతి సార్, బంతి ఇచ్చేయండి సార్.
అబ్బాయ్, వాడి బంతి వాడికి ఇచ్చేసాయి.
మీరు కూడా ఏమిటండి, మీరు పాఠాలు చెప్తారని ఊళ్ళో వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపితే మీరు ఇలా ఆటలాడిస్తున్నారా?
చూడబ్బాయ్, నే ఊరికి చేస్తున్న ఉపకారం ఏమిటో నీకు క్లియర్గా చెప్పాలంటే ఓ క్లాస్ లాగించేయాల్సి ఉంటుంది. మరి వీళ్ళు చూడు, వీడి వల్ల ఊళ్ళో తీవ్రమైన ఆహార కొరత ఏర్పడిపోయింది. వీడికి కాస్త ఒళ్ళు తగ్గిస్తే ఊళ్ళో 3 వీధులకి ఆహార కొరత తీరిపోతుంది. అంటే నే ఊరికి చేస్తున్నది ఉపకారం అవునా కాదా?
గొప్ప ఉపకారం చేస్తున్నారు. కూర్చో.
లే, ఏమయ్యా పిండిలో బంతేస్తున్నారయ్యా? ఏమిటయ్యా నవ్వుతున్నావు?
ఇది వరకు పాలుగారే మొహాన్ని చూశాను, ఇప్పుడు పిండిగారే మొహం చూస్తున్నాను.
ఏ నవ్వులాటగా ఉందా? బంతాడ్డం మానేసి పిల్లలకు పాఠాలు చెప్పోయా.
మీ ఊరి పిల్లలకు పాఠమా? అడిగిన ప్రశ్నలకే సమాధానం చెప్పలేరు, వెర్రి వెధవలు.
ఏమిటి మా ఊరి పిల్లలు వెర్రి వెధవలా? ఏమయ్యోయ్, నేను ప్రశ్న అడుగుతాను, దానికి నువ్వు సమాధానం చెప్పగలవా?
అడుగు.
10 వేళ్లతో బంతిని మోసి 5 వేళ్లతో లాలిపాడి ఒంటి నెక్కి నాట్యం ఆడతాను. నేనెవరిని?
ఏంటంటే
10 వేళ్లతో బంతిని మోసి 5 వేళ్లతో లాలిపాడి ఒంటి నెక్కి నాట్యం ఆడతాను. నేనెవరిని? ఎర్రరాని ఏమ్మా,
అది
ఈ చిన్న ప్రశ్నకే సమాధానం చెప్పలేకపోయావు, పిల్లలకి నువ్వేం పాఠాలు చెప్పగలవు?
రామాయణంలో
సార్, ముందు గౌరవ కడిన ప్రశ్నకు సమాధానం చెప్పాక మనం పాఠం చెప్పుకుందాం. ఏ
మామ ఒక రూపాయి మల్లెపూలు ఇవ్వు.
మల్లెపూలు అయిపోవచ్చినాయి నాయన, మిగిలిన 2 రూపాయలకే ఇస్తాను, తీసుకో.
ఇవ్వు.
మా అమ్మ 2 మూరలు మల్లెపూలు ఇవ్వు.
అయ్యయ్యో, మల్లెపూలు అయిపోయాయమ్మా, కావాలంటే కనకాంబరాలు తీసుకో.
వద్దొద్దు, నాకు మల్లెపూలే కావాలి.
ఇవిగోండి మల్లెపూలు, పర్వాలేదు తీసుకోండి. వద్దండి, పూలు ఇవ్వటమే కానీ డబ్బు తీసుకోనండి.
ఈడు కరెక్ట్ గా సరిపోయింది.
అగ్గిపులకు గంధకంలో ఉన్నా నీకో ప్రేమ.
వద్దు సార్.
రామయ్య కూతురు లక్ష్మిని లవ్ చేస్తున్నావుగా.
అబ్బే లేదు సార్.
ఏంటో లేంది, ఆ అమ్మాయిని సైకిల్ మీద ఫాలో అవడం లేదు. సైకిల్ ఎందుకు తయారు చేసింది?
కాదు సార్.
చూడరా, నాలా మంచి వాళ్ళ ఉండాలి. ఏంటి సైకిల్ మీద అమ్మాయిల్ని ఫాలో చేయకూడదు.
అలాగే సార్.
సరే సరే, తర్వాత మాట్లాడుకుందాం, వస్తాను రా.
నాకు నీతులు చెప్పి మాస్టారే సైకిల్ ఫాలో చేస్తున్నారు. అంతా కలికాలం.
మామ మామ, ఎన్ని రూపాయల మల్లెపూలు ఉన్నాయి?
10 రూపాయలువి.
మొత్తం ఇచ్చే.
డబ్బులు ఇవ్వు.
రేపిస్తానులే.
సరే సరే, రేపు.
Thanks మామ. అది సరే, నువ్వు నాకు చిన్న సహాయం చేసి పెట్టకూడదు?
ఏమిటి?
అదిగో ఆ పిల్లొస్తుంది, ఇక్కడికి రాగానే నీకు మల్లెపూలు కావాలా అని అడుగు.
ఏమిటి నా వ్యాపారాన్నే మార్చేస్తున్నావే?
మామ మామ, నా కోసం ప్లీజ్. సరే అను.
సరే.
మంచి మామ.
ఏమ్మా మల్లెపూలొద్దా?
వద్దు మా అమ్మ, నేను వచ్చేదారిలోనే తీసుకొచ్చాను.
నాకు మల్లెపూలు అక్కర్లేదు, ఏవి అక్కర్లేదు.
ఏంటయ్యా నవ్వులాటగా ఉందా? డబ్బులు. ఏమ్మా ఈ రోజు పువ్వులేం అక్కర్లేదా?
లేదు మా అమ్మ. అవును, నీ దగ్గర మగాళ్ళకు పువ్వులు కొనే అలవాటు ఉందా? వాళ్ళ పువ్వులు తిరిగి ఆడవాళ్ళకిచ్చే అలవాటు ఉందా? ఆ పువ్వులు వద్దని తిరిగిచ్చే అలవాటు ఉందా? అలాంటి మగవాళ్ళు ఇక్కడికి వచ్చే అలవాటు ఉందా?
అదిగో చూడమ్మా, ఎవరి కోసం ఉందా ఉందా అని అడుగుతున్నావో ఆ ఉందా వస్తున్నాడు.
మామా, మల్లెపూల చెండు ఉందా?
ఏంటయ్యా, నేను మల్లెపూలు వ్యాపారానికి పెట్టుకున్నాను గాని నీ నవ్వులాట కాదు.
మాస్టారు ప్రేమ పాఠాలు చదువుకుంటున్నారు.
రాజా
రాజా రాజా
రాజా
రాజా రాజా
రాజా రాజా వచ్చేసావు రాజా?
రాజా
అయ్యో, ఏంటి ఇలా చిక్కిపోయావు? నీకు మాస్టర్ గారికి హోటల్ భోజనం కదా, నువ్వే కదలే మాస్టర్ గారు కూడా చిక్కిపోయారు. బాబు
మాస్టర్కి పెళ్ళైతే మాస్టర్కి సదుపాయంగా ఉంటది, నీకు రోజు ఇంటి భోజనం దొరుకుతాది. అవునా?
రాజా చెప్పింది కరెక్ట్ గా విను.
ఈ చూడు, ఈ ఉత్తరం తీసుకుని వెళ్ళి గౌరవ దగ్గర ఇచ్చావంటే వాళ్ళే పెంచుకుంటారు, వాళ్ళే పెళ్లి చేసుకుంటారు.
<laughs>
అమ్మాయి పెద్ద పని అయిపోయింది.
రాణి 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 ఎక్కడ పోయింది? వస్తుందిరా వస్తుంది.
ఆగురాణి,
రాణితో చెప్పరా చెప్పరా బుడత.
రాణి, గౌరవకి ఎవరు నా చెప్పు, అమ్మ నాన్న అన్ని మనమే కదా, ఆమెకి పెళ్లి చేయాలా వద్దా? వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే గుండెల మీద కుప్పుటిగా ఉంటుంది, అవునా?
మరి మన గౌరకి పెళ్లి చెయ్యాలంటే ఈ ఉత్తరం తీసుకెళ్ళి ఆ కళ్ళజోడు మాస్టర్కి ఇవ్వు. ఇవ్వు రాణి, తీసుకో తీసుకో రాణి.
తీసుకుంది.